ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే.
నిషేధిద్దాం, నిషేధిద్దాం.
లాగా పలకండి, పలకండి. నిషేధిద్దాం.
పాటించాలి, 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 పాటించాలి,
గట్టిగా.
పాటించాలి, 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 పాటించాలి. ఆరోగ్యమే, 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 ఆరోగ్యమే. దోమకాటు పెను ప్రమాదం అనాలి. దోమకాటు, దోమకాటు. గుడ్. వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తారో ఆ వ్యక్తికి, ఆ కుటుంబానికి ఏ వ్యాధులు కూడా దరిదాపులు రావు. ఫస్ట్ మనం పాటించాల్సిన విధానం రెండే రెండు: వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత. చెప్పాలి ఏంటి రెండోది? ఈ రెండుగిన పాటిస్తే ఏ జబ్బులు కూడా దరిదాపున మన దగ్గరికి చేరవు. అయితే ఈ క్యాన్సర్ వ్యాధి రాకుండా ఉండాలంటే మనము చేయవలసిన పద్ధతులు, ఆచరించవలసిన విధి విధానం కొన్ని ఉన్నాయి. అవి నేను చెప్తాను. మీరు విద్యార్థి విద్యార్థులు కాబట్టి మీరు విని ఈ మాటలు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ కుటుంబ సభ్యులకు, మీ బంధుమిత్రులకు, మీ దాయాదులకు, మీ ఇరుగు పొరుగు వారికి, మీ పక్కింటి వారికి తెలియజెప్పి క్యాన్సర్ వ్యాధి బారి నుంచి తప్పించుకునే వారిగా ఉండాలని మరొకసారి సభాముఖంగా సవినయంగా హెచ్ఎం గారి సమక్షంలో, వైద్య బృందం సమక్షంలో, ఇది మరి అలాగనే ఉపాధ్యాయుల బృందం సమక్షంలో, విద్యార్థి విద్యార్థుల సమక్షంలో నేను తెలియజేసుకుంటూ ఉన్నాను క్షుణ్ణంగా. ఎందుకంటే టైం లేదు. 12 గంటలకు మీరు మళ్ళా భోజనానికి వెళ్ళాలి, మళ్ళీ ర్యాలీ ఉంటుంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే నేను వన్ బై వన్ చెప్పుకుంటా పోతే టైం సరిపోదు. కాబట్టి సింపుల్గా కట్టె, కొట్టె, తెచ్చే, పెట్టె, ఇచ్చా, నాలుగు రకాలు చెప్పేస్తా అంతే, ఇంకా వేరేది ఉండదు. క్యాన్సర్ అంటువ్యాధే కాదని తెలుసుకున్నాం.
ఇది క్యాన్సర్ రాకుండా ఉండేదానికి నివారించవలసినటువంటి పద్ధతులు మన దగ్గరే ఉన్నాయి. అవి ఏంటి అనేది నేను క్షుణ్ణంగా చెప్తాను. ఏంటంటే క్యాన్సర్ రాకుండా ఉండాలంటే ఎక్కువ శాతం ఇంటర్నేషనల్లో కూడా 100కి 85 మంది క్యాన్సర్ వస్తుంది. ఎలా వస్తుంది? మనము తినేటువంటి ఆహారం బాగుంటుంది, ఉండేటువంటి పాత్రలు మంచివి కాదు. మనము అల్యూమినియం పాత్రలో అన్నం తింటాం, అవునా కాదా? అల్యూమినియం పాత్రలో అన్నం తిన్నా నీళ్లు పోసుకొని వాడినా అది ఖచ్చితంగా క్యాన్సర్ వచ్చేదానికి ఆస్కారం ఉంది. కానీ దీన్ని బట్టి చూస్తే ఏంటి, లోగడ 40 ఏళ్ల క్రితము మట్టి పాత్రలో మనము నీళ్లు కాంచుకొని పోసుకునే వాళ్ళం, మూకట్లో సద్ది తినేవాళ్ళం, ముంతలో సద్ది తినేవాళ్ళం. ఇప్పుడు ఆ పరిస్థితిలో పోయి ప్యాషన్ ఫుడ్ వచ్చింది. ఏది కూడా టైం నీళ్ళు కావాలంటే గ్లేజర్ వేయడం, లేదంటే హీటర్ పెట్టడం, మనం నీళ్లు పోసుకొని వెళ్ళడం. టీ తాగాలన్నా కూడా ప్లాస్టిక్ దాంట్లో మనం టీ తాగుతాం. ఇంతకుముందు అలా కాదు, మట్టి పాత్ర ఏది కూడా అన్నం తినాలన్నా మట్టి పాత్రే, నీళ్లు మనం స్నానం చేయాలంటే మన కట్టెలతో కాంచినటువంటి నీళ్ల వల్లే మనం స్నానం చేసేవాళ్ళం. అప్పుడు ఆ రోజులు ఆరోగ్యంగా ఉన్నారు, ఎవరికి కూడా ఏ జబ్బులు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు జనరేషన్ మారింది, ఎక్కడ పోయినా కూడా ఫాస్ట్ ఫుడ్, ఏది కూడా ఫాస్ట్ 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 ఫాస్ట్గా వెళ్ళాలి. అన్నీ కూడా కలుషితమైన ఆహారం తిని వెళ్ళిపోతాం. అందుకే ఖచ్చితంగా మనకు ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరేం చేయాలంటే, మీరు విన్న తర్వాత ఇంటికి పోయిన తర్వాత మీ తల్లిదండ్రులకు ఏం చెప్పాలంటే, ఖచ్చితంగా ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు తాగకూడదు. ఏం చెప్తారు? ప్లాస్టిక్ బాటిల్లో టీ తాగకూడదు, అల్యూమినియం పాత్రలో అన్నము తినకూడదు, అల్యూమినియం పాత్రలో కాంచినటువంటి నీళ్లు స్నానం చేయకూడదు. అర్థమైందా? చెప్తారా మీ వాళ్ళకు? ఇంటికి పోయినా చెప్తారా? ఎంతమంది చెప్తారు? చేతులు ఎత్తండి.
రే ఒరే చంద్రాగా, నువ్వు చెప్పవరా?
పిల్లోడు నువ్వు చెప్పవా?
నువ్వు చెప్పవా?
దించండి.
మీరిద్దరు చెప్పరా? నువ్వు కూడా.
వాడు ఏదో ఒకటి అన్నం పెట్టా చాలా.